హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఇదేంటో మీ అందరికీ తెలుసు కదా, మునగాకండి. ఈరోజు నేను ఒక మంచి దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ మునగాకుని మనం ఏ రూపంలో తీసుకున్నా చాలా మంచిదండి. పౌడర్లా కానీ, కర్రీలా కానీ, పప్పులో కానీ ఏ విధంగా తీసుకున్నా కూడా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మునగాకులో ఎక్కువగా కాల్షియం ఉంటుంది. మనం తాగే పాలతో కంపేర్ చేస్తే 3 టైమ్స్ ఎక్కువగా కాల్షియం అనేది ఉంటుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏ తెలుసు కదా, కంటి చూపుకి చాలా మంచిది. అలాగే ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మునగాకులో. చాలామంది ఆడవాళ్ళు ఐరన్ డెఫిషియన్సీ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ మునగాకు అనేది చాలా మంచిది. అలాగే బీపీ తక్కువగా ఉంటుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ షుగర్ అనేది మెయిన్గా కంట్రోల్ అవుతుందండి. దీనిలో మునగాకులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. అసలు మునగాకు హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇన్ని అని ఏం లేవు, చాలా చాలా ఉన్నాయండి. అసలు చెప్పుకుంటూ పోతే హెల్త్ పరంగా అయితే మునగాకు the best అని చెప్పొచ్చు. మనకి మునగాకు అనేది ఈజీగానే దొరుకుతుంది కాబట్టి మనం కూడా దాన్ని తెచ్చుకుని దాన్ని పొడిలాగానో కర్రీలాగానో పప్పులాగానో చేసుకుని మన డైట్లో కానీ ఇంక్లూడ్ చేసుకోగలిగితే చాలా హెల్తీగా కూడా ఉండొచ్చు. ఈ విధంగా మునగాకు గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. దీనిని ఇలా మనం పొడిలా కనుక చేసుకుని పెట్టుకుంటే ఇది నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. మునగాకు దొరకని వాళ్ళు కూడా దీన్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. మునగాకుని ఇలాగా కూరల రూపంలోనే కాదండి, మనకి కీళ్ళ నొప్పులు వాపులు ఏమైనా వచ్చినప్పుడు ఆ మునగాకుని తీసుకొచ్చుకుని కొంచెం వేడి చేసి మనకి ఎక్కడైతే నొప్పులు వాపులు ఉన్నాయో ఆ ప్లేస్లో కనుక కట్టుగా కట్టినట్టయితే ఆ నొప్పులు కూడా రిలీఫ్ అవుతాయని చెప్తారు. కొలెస్ట్రాల్, డైజెషన్ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు కూడా ఈ మునగాకుని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల అవన్నీ కొంచెం తగ్గించుకోవచ్చు. దీన్ని చేసుకోవడం చాలా సింపుల్ అండి. దీనికోసం మన కారానికి సరిపడా ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం సాయమినపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కరివేపాకును మునగాకు అనేది ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. కరివేపాకు కూడా చాలా చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మన హెయిర్కి, కంటికి, డైజెషన్కి అన్నిటికీ కరివేపాకు చాలా మంచిది. అందువల్ల ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని వాటిని కూడా ఇలాగ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి. షుగర్లో ఉన్న బ్లడ్ షుగర్ లెవెల్స్ని అయితే బాగా తగ్గిస్తూ ఉంటుంది. దీన్ని మనం డైలీ ఒక స్పూన్ కనుక తీసుకోగలిగితే మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి అన్నమాట. పిల్లల్లో కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ పిల్లలకి అన్నం అరగకపోవడం, నులు పురుగులు రావడం, అలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్న పిల్లలకి ఈ పొడిలో కనుక నెయ్యి వేసి కొంచెం పెట్టారంటే అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మొత్తం తగ్గిపోతాయి. అందుకని ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న మునగాకుని మీరు కూడా అప్పుడప్పుడైనా ట్రై చేస్తూ ఉండండి. మనకి ఈజీగానే దొరుకుతుంది. మ్యాక్సిమం మనకి అందరిళ్ళలోనూ మునగ చెట్లు అనేవి ఉంటాయి కదా, అందుకని మీరు కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా బాగా పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లి కూడా హెల్త్ పరంగా చాలా మంచిదండి. దానిలో కూడా చాలా చాలా మంచివి ఉంటాయి. నులి పురుగులతో బాధపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెల్లుల్లిని ఎక్కువగా తీసుకోవడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు, మునగాకు కూడా వేసుకుని మీరు కూడా బాగా మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా పొడిలా అయిన తర్వాత ఒక గాజు బౌల్లో సీసాలో పెట్టుకోవాలి. గాజు సీసాలో పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. దీన్ని ఈ విధంగా మనం నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, బయటే ఉంచుకోవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మీరు కూడా ఒకసారి తప్పకుండా మునగాకుతో ఏదో ఒక రెసిపీ, కర్రీయో, ఫ్రైయో, పప్పు ఏదో ఒకటి ట్రై చేయండి. అప్పుడప్పుడున్న వారానికి 1-2 సార్లన్నా మునగాకు మీ డైట్లో ఉండేలాగా చూసుకోండి. ఈ పొడిని మనం ఇలాగ వేడివేడి అన్నంలో నెయ్యి కనుక యాడ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ పరంగా అయితే ఏం రాజీ పడక్కర్లా. నేనైతే మునగాకు the best అని చెప్తాను. చాలా బాగుంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే మిగిలిన అన్ని ఆకుకూరలతో కంపేర్ చేసుకుంటే మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇది ఇవాళ రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.